Hello friends, welcome back to Radhika's kitchen. ఈరోజు మనం ఎంతో హెల్తీ అయిన కొబ్బరి బెల్లం లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూలు చాలా juicy గా, చాలా టేస్టీగా, చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక పెద్ద కొబ్బరికాయని పగలగొట్టుకొని ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకోండి. ఆ ముక్కలకు ఉన్న వెనక భాగాన్ని కత్తితో తీసేయండి. ఈ పొర కొబ్బరి లడ్డూల్లో తినడానికి అంతగా బాగుండదు. ఈ పొరను బాగా క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత ఆ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని మనము మిక్సీ వేస్తున్నాం, అందుకే చిన్న ముక్కలుగా చేయడం వలన మిక్సీ బాగా అవుతుంది. ఈ ముక్కల్ని ఇప్పుడు కొద్దిగా బరకగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఎక్కువ పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా వేసుకుంటేనే కొబ్బరి లడ్డూలు తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫ్రై పాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకుందాం. నెయ్యి వేడయ్యాక అందులో కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా కిస్మిస్ వేసి ఫ్రై చేసుకుందాం. బాదం, కిస్మిస్, జీడిపప్పు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక టీ స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి తురుముని వేసి ఫ్రై చేసుకుందాం. కొబ్బరి తురుము నెయ్యిలో బాగా ఫ్రై చేయాలి. కొబ్బరి తురుములో ఉన్న పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. కొబ్బరి తురుము కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం.
వాటర్ వేడయ్యాక అందులో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకొని వేడి చేసుకోండి. ఇక్కడ నేను ఒక్క కొబ్బరికాయకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత దాన్ని వేరే ఫ్రై ప్యాన్లోకి ఫిల్టర్ చేసుకుందాం. ఇలా ఫిల్టర్ చేయడం వలన బెల్లంలో ఏంటన్నా డస్ట్ ఉంటే క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ని కొద్దిగా మరగనివ్వాలి. వాటర్ కొద్దిగా థిక్ అయిన తర్వాత ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును బెల్లం పాకంలో వేసి కలుపుకుందాం. కొబ్బరి తురుము బెల్లం పాకానికి బాగా పట్టేలా కలుపుకోండి. చూడండి, మనం వేసిన వాటర్ బెల్లం క్వాంటిటీ బెల్లం కోకోనట్ తురుముకి బాగా సరిపోయింది. ఇప్పుడు అందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకుందాం. కొద్దిగా యాలకుల పౌడర్ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ మన కోకోనట్ చేయడానికి పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని ఒక 2-3 నిమిషాలు వేడి తగ్గే వరకు అలా వదిలేయండి. కొద్దిగా వేడి తగ్గి వామ్గా ఉన్నప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండల్లా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలా తయారు చేయాలి. చూడండి, మన లడ్డు ఎంత బాగా వచ్చిందో. అదేవిధంగా మిగతావి కూడా లడ్డూలు చేయాలి. కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా లడ్డు కట్టుకోవాలి. ఇక్కడ నాకు మొత్తం 7 లడ్డూలు వచ్చాయి. ఒక కోకోనట్కి మొత్తం 7 లడ్డూలు వచ్చాయి. చూడండి, ఎంత జ్యూసీగా చాలా ఈజీగా 10 నిమిషాల్లో మనం కొబ్బరి బెల్లం లడ్డూలు తయారు చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.